నమస్తే. మనం డిసెంబర్ మంత్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇందులో భాగంగా ఫస్ట్ మన డిసెంబర్ మంత్ లో మూడు హైలైట్స్ ఉన్నాయండి, మూడు విశిష్ట లక్షణాలు ఉన్నాయి ఈ డిసెంబర్ మంత్ లో. ఫస్ట్ ఏంటంటే అందరూ మనకు బాగా తెలిసిందే, ఇది ఇయర్ ఎండ్ మంత్. ఈ టైంలో మనల్ని మనం ఆత్మ పరిశీలన ఆత్మ పరిశీలన చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇంట్రోస్పెక్షన్ అంటారు. చేసుకొని అంటే ఈ ఇయర్ ఎలా ఉంది, అంతకు ముందు ఇయర్ ఎలా ఉంది, అంతకు ముందు ముందు ఇయర్ ఎలా ఉంది, లాస్ట్ త్రీ ఇయర్స్ తో అసలు మనకి ఎలా ఎదుగుదల వచ్చిందా, just ten percent fifteen percent salary hike వచ్చిందా, అది కూడా లేదా, లాస్ట్లు వచ్చాయా, ఎక్కడున్నా ఏంటి మన లైఫ్ అనేది చూసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ ఎదుగుదల లేకుండా స్టాగ్నేటెడ్ గా నార్మల్ గా ఉంటే ఒక్కసారి మీ జాతకం ఈ టైంలో చూపించుకోవటం చాలా చాలా important. Number two, December fif six fifteenth నుంచి మనకి ఆ ఇది స్టార్ట్ అవుతుంది ధనుర్మాసం. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకి ఊళ్ళల్లో పండగ వాతావరణం స్టార్ట్ అవుతుంది. పేడకళ్ళ చల్లుకోవటం, ముగ్గులు వేసుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, హరిదాసులు రావటం, గుళ్ళల్లో నామ గోత్రాలు చాలా మంది చూపించుకుంటూ ఉంటారు ఈ హోల్ ధనుర్మాసం అంతా. ఈ టైంలో ఆధ్యాత్మికంగా ఉండటంతో పాటు ఇది మనకి సంక్రాంతి పండగకి హోల్ మంత్ అంతా సెలబ్రేట్ చేసుకున్నట్లు ఒక వాతావరణం వచ్చేస్తుంది. మూడోది ముఖ్యంగా వెకేషన్ టైం. ఈ టైంలో సాఫ్ట్వేర్ వాళ్ళకైతే ఆ మనకి జీరో కోడింగ్ అని, డౌన్ టైం అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. తర్వాత లీవ్ ఎన్కాష్మెంట్స్ అని హెచ్ఆర్ వాళ్ళు కాల్ చేసి అడుగుతూ ఉంటారు. ఎన్ఆర్ఐ చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడాను ఇండియా వస్తున్నామండి, స్పెషల్ పూజలు కావాలి, ఈ డేట్స్ లో మేము ఉంటాం అని చెప్పేసి కొంతమంది డేట్స్ బ్లాక్ చేసుకుని ఉన్నారనమాట. ఇలా ఒక ఉత్సాహకరమైన ఆనందకరమైన మంత్లో మనం ఉన్నాం డిసెంబర్ మంత్ లో. ఈ డిసెంబర్ మంత్ లో తులారాశి వాళ్ళ గురించి చెప్పుకుంటే ఒక లైన్ లో చాలా బాగుంది అని చెప్పుకోవాలి. జనరల్ గా బాగున్న రాశుల్లో ఈ తులారాశి ఒకటి. Twenty twenty five whole year లో బాగున్న రాశి బాగున్న రాశుల్లో ఈ తులారాశి ఒకటి. సో తులారాశి కనుక చూసుకుంటే ఇందులో చిత్త రెండు మూడు నాలుగు పాదాలు, రెండు మూడు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకి తులారాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే రా రి రు రే రో తా తి తు తే అన్న అక్షరాలంతా ఇందులో ఉంటాయి. మనం నాలుగు గ్రహాలు ఈ మాసంలో మారుతూ ఉన్నాయండి. వాటి యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందంటే మనకు సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే లక్ష్మి, ధనలాభం, శ్రీయం, విత్త సిద్ధిం అంటే ఏ ప్రకారంగా చూసుకున్నాను కానీ వీళ్ళకి విశేషమైన ధనలాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెద్దగా ఇబ్బంది పెట్టే గ్రహాలు అయితే వీళ్ళకైతే ఏమీ లేవని మనం గమనించుకోవాలి. మూడో ఇంట్లో సూర్యుడు ఉంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం, నిత్య సంతోష, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ, పుత్ర సౌఖ్యం, ఇష్ట సిద్ధి, తృతీయగే రవి అంటారు. అంటే మూడో స్థానంలో రవి ఉంటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అంటే ఆరోగ్యం బాగుంటారు, సంతోషంగా ఉంటారు, బంధుమిత్రులతో కలిసి ఉంటారు, ధనలాభం వచ్చేస్తుంది, పుత్రులతో సౌఖ్యంగా ఉంటారు, అనుకున్న పనులన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఫాదర్ కు మాత్రం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ మంత్ లో. నెక్స్ట్ కుజుడు కూడాను మూడో ఇంట్లో ఉండటం తోటి రెండు క్రూర గ్రహాలు మూడో ఇంట్లో ఉండటం చాలా విశేషమైన యోగ్యతనిస్తుంది. చాలా ధైర్యంగా, సాహసంగా, పట్టుదలగా అన్ని పనులను చేసుకుంటూ ఉంటారు. కుజుడు మూడో ఇంట్లో ఉంటే ఏం చెప్తారంటే మన మహర్షులు, విత్తలాభ సదా ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధన ధన ప్రాప్తి తృతీయ స్థానకే కుజ అని చెప్తారు. అంటే కుజుడు మూడో ఇంట్లో ఉంటే, మంగళుడు కనుక మూడో ఇంట్లో ఉంటే విత్త లాభం అంటే రావాల్సిన ధనం వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఇష్టసిద్ధి అనుకున్న పనులన్నీ సాధించుకుంటూ ఉంటారు, సుఖావహ సుఖంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, ధనలాభం ఉంటుంది అని చెప్తారు. అంటే ఇప్పటిదాకా సూర్యుడు ఏ అయితే బెనిఫిట్లు ఇచ్చారు, కుజుడు కూడా ఏ బెనిఫిట్లు ఇలా కలిగిస్తూ ఉన్నారు. ఆరో ఇంట్లో ఉండటం వల్ల శత్రువుల పైన విజయము, ధన ప్రవాహం వస్తుంది, ప్రాఫిట్స్ విపరీతంగా ఉంటాయి, లైఫ్ అంతా ప్రోగ్రెస్ గా ఉంటుంది. లాస్ట్ ఇంకొక ముఖ్యమైన గ్రహం శుక్రుడు. శుక్రుడు రెండో ఇంట్లో ఉంటే చక్కగా స్పీచ్ మాట్లాడుతుంటారు, ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి ఉంటారు. ఈ టైంలో మీరు బంగారు వస్తు వస్తువులు, విలువైన వస్తువులు కొనుక్కునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దేహ సౌఖ్యం, వస్త్రలాభం, స్త్రీ సల్లాపం సత్కారం అంటారు. అంటే ఈ టైంలో లేడీస్ అయితే జెంట్స్ తో చాలా కలివిడిగా మాట్లాడుతూ ఉంటారు, జెంట్స్ అయితే లేడీస్ తప్పదాకా గొడవలు ఏమైనా ఉంటే అవన్నీ పోయి చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి ఫుడ్ ఈ టైంలో తింటూ లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో చూసారు కదండి, ఏ గ్రహం పట్టుకున్నా కానీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది, బెస్ట్ గా ఉంది. నేను చాలా రోజులు మేము చెప్తూ ఉన్నాను, తులారాశి వాళ్ళకి చాలా బాగుంది. ఇన్ కేసు మీకు బాగలేదనిపిస్తే ఖచ్చితంగా మీ జాతకాన్ని చూపించుకోవాల్సిన టైం ఇప్పుడే. అదేదో సినిమాలో డైలాగ్ లాగా సమయం లేదు మిత్రమా, ఓకే రణమా శరణమా అన్నట్లు మీరు శరణం శరణం అనుకుంటే రణం చేయాల్సిన టైం అయితే వచ్చేసింది. ఎందుకు ఆగిపోయారో తెలుసుకోవాల్సిన బాధ్యత మీదే. మీ మీరు పుట్టిన వెంటనే మీ పెద్దవాళ్ళు జాతక చక్రం రాసి ఎందుకు పెట్టారంటే మీ జీవితం గురించి మీకు ఐడియా ఉండాలి. ఎక్కడైతే స్ట్రక్ అయ్యారో, ఎందుకు స్ట్రక్ అయ్యారో మినిమం మీరు తెలుసుకొని తగిన తగిన పరిష్కారం చేసుకోవాల్సిన బాధ్యత మీదే. ఇది first responsibility as a human being. అందుకని పుట్టిన వెంటనే జన్మ జాతక చక్రం రాసిస్తారు. ఇది గుర్తు పెట్టుకోవాలి. పర్టికులర్ గా ఎన్ఆర్ఐలు, mid level executives, thirty five to forty five years age ఎవరైతే ఉందో వెరీ ప్రెషస్ ఏజ్ ఈ ఏజ్ మీది. ఎందుకంటే టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మిడ్ లెవెల్లో ఉంటారు, అటు భార్య లేదంటే వైఫ్, ఇటు పిల్లలు, అటు తల్లిదండ్రులు, సమాజం, ఒక కొలీగ్స్, ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్ లో ఉంటారు. కాబట్టి ఈ టైంలో మీ లైఫ్ ఆగిపోవడానికి అయితే వీలు లేదు. ఇది ట్వంటీ ట్వంటీ సిక్స్ గురించి అండ్ బిగినింగ్ బిగినింగ్ లో ఉన్నాం కాబట్టి ఈ time is the right time to take a right decision. Next నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే చిత్త, స్వాతి, విశాఖ మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఇందులో చిత్తా నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంటుంది. ఒక గొడవలు మాత్రమే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా రియల్ ఎస్టేట్ గురించి కానీ లేదంటే అన్నాదమ్ముల మధ్య గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ స్వాతి నక్షత్రం వాళ్ళు చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, అఖండ ఐశ్వర్యం వస్తుంది, ధనలాభం విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి కూడాను కలహము, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే అన్నాదమ్ముల మధ్య గురించి కానీ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
లాస్ట్ విశాఖ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగాను సంపదలు, ధనలాభము, మృష్టాన్నము, ధనలాభం విపరీతంగా చూపిస్తూ ఉంది. అయితే ఈ రాశి వాళ్ళకు కూడాను కలహము, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి కాకుండా చిత్తా స్వాతి విశాఖ నక్ష చిత్తా స్వాతి నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం లేదా పురుష నాశనం, వీళ్ళకి ఎవరైతే కనుక తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇబ్బంది పడటం వల్ల తద్వారా సెకండరీ ఎఫెక్ట్ మీకు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కార్యహాని, అనుకున్న పనుల్లో సక్సెస్ అనుకో ఉండకుండా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. వీళ్ళకి రాహుకేతుల యొక్క ప్రభావం ప్లస్ జ్యేష్ఠ నక్షత్రంలో సూర్యుడుగా ఉండటంతో కార్యహాని అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో చూశారు కదండి, ఈ తులారాశి వాళ్ళకి ఒక బెస్ట్ మంత్ లో మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఆ శుభం కార్డుతో ఈ ఇయర్ అయితే మీరు twenty twenty five bye bye చెప్పబోతున్నారు. ఇన్ కేస్ మీకు ఎవరైనా రెమెడీలు చేసుకోవాలంటే భార్యాభర్తల మధ్య గొడవలు అంటే అన్యోన్య దాంపత్య పాశుపతం, ధన సంపదలు ఉంటే కుబేర పాశుపతం, ఎవరికైతే కోర్టు కేసులు ఇవన్నీ ఉంటే వాటి లీగల్ కేసులు ఉంటే చండీ హోమము లేదంటే ఇండివిజువల్ గా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎవరికైనా గనక హెల్త్ కాంప్లికేషన్స్ గా ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమము, విశేష హోమం చేయించుకోండి. ఎనీ కనుక ప్రాబ్లం మీకు ఎక్కడైనా కనుక ఆగిపోయి ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా కనెక్ట్ అవ్వండి. ఆ, మీకు కావాల్సిన పరిష్కారం అయితే ఖచ్చితంగా పొందండి. దానికి కావాల్సిన రెమెడీస్ చేసుకుని జీవితం పది రెట్లు ముందుకెళ్లే విధంగా మీకు ఇంకా చాలా అవకాశం ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే. నమస్తే. వృశ్చిక రాశి వారి గురించి డిసెంబర్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే ఈ రాశి వాళ్ళకి అష్టమ గురువు ఉన్నారండి. జనరల్ గా హోల్ ఇయర్ లో జాబ్ గురించి బాధపడుతున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇష్టం లేకుండా జాబ్ చేసేవాళ్ళు, ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాను వాళ్ళు, మనకున్న టాలెంట్ ఒకటి, చేస్తున్న జాబ్ ఒకటి, ఇలా ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమ వాళ్ళకున్న management skills, administration skills, money వ్యవహారంలో లాక్ అయిపోయి ఉన్నారు. ఇది తప్ప మిగతా అంతా ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది. అయితే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా లేకుండా ఉండటానికి ఒక్కసారి కన్సల్టేషన్ తీసుకొని ఆ గురువుకి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చేయించుకుంటే చాలా ఉత్తమం. జీవితం పది రెట్లు ముందుకెళ్ళిపోతుంది. వృశ్చిక రాశి వాళ్ళు డిసెంబర్ మంత్ తీసుకుంటే డిసెంబర్ మంత్ లో మూడు ముఖ్యమైన విశేషాలు అన్నది ఫస్ట్ అందరికీ బాగా తెలిసింది. డిసెంబర్ అనగానే ఇయర్ ఎండ్. ఈ టైంలో మనల్ని మనల్ని ఆత్మ పరిశీలన చేసుకోవటం, మన అభివృద్ధిని మనం కంపేర్ చేసుకోవటం, ఎందుకు ఆగిపోయామని చూసుకోవటం, సహజంగా చూసుకుంటాం చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా కనుక ఎవరైనా కనుక ల్యాక్ అయి ఉండి సరిగ్గా ముందుకు లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి కాల్ చేయండి, కన్సల్టేషన్ తీసుకోండి. నెంబర్ టూ, ఈ టైంలో డిసెంబర్ పదహారో తారీఖు నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఈ మాసం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో సహజంగా ఓడల్లో పేడకళ్ళాపు చల్లటం, ముగ్గులేయటం, గొబ్బెమ్మలు పెట్టడం, హరిదాసులు రావటం, <clears throat> గుళ్ళల్లో నామ నక్షత్రాలు చెప్పించుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇది మనకి సంక్రాంతి పండగకి నుంచి ఉత్సాహంగా స్టార్ట్ అయిపోయే మంత్. మూడోది ముఖ్యమైనది ఇది వెకేషన్ టైం అండి. ఎవరైతే సాఫ్ట్వేర్లు ఉన్నారో, ఎన్ఆర్ఎల్ ఉన్నారో, అమెరికా వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఇండియా రావటము, లేదంటే అక్కడక్కడ లోకల్ అమెరికన్ యూరోప్ టూర్ వెళ్ళటం, లాంగ్ వెకేషన్కి వెళ్తూ ఉంటారు. ఈ టైంలో క్రిస్మస్ వెకేషన్స్ కూడా చాలా మంది వస్తూ ఉంటాయి స్కూళ్ళల్లో. ఇలా ఇలా చూసుకుంటే ఈ మాసంలో ఈ మూడు ముఖ్యమైన ఒక సెలబ్రేటెడ్ మంత్ అని మనం అనుకోవచ్చు. ఈ టైంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. వృశ్చిక రాశి చూస్తే కొంచెం మిక్స్డ్ గా ఉంది వాతావరణం మనం తెలుసుకోవచ్చు. నాలుగు గ్రహాలలో ఒక రెండు ఒక గ్రహము ఆ సపోర్ట్ గా ఉంది, ఒక గ్రహము ప్రతికూలంగా ఉంది, ధనం విషయంలో బాగుంది, రకరకాలుగా అప్స్ అండ్ డౌన్స్ గా ఉంది. కొంచెం జాగ్రత్తగా ప్లానెడ్ గా వెళ్ళటం ఎంతైనా అవసరం. మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే ధనం ధనచ్ఛేద అర్ధయాక్షయం అఖిల విషయ భోగం. అంటే అన్ని విషయాల్లో ఎంజాయబుల్ గా ఉంటారు, ధనం వస్తుంది, ధనం ఖర్చు కూడా అవుతుంది, తర్వాత ధనాన్ని పోగొట్టుకుంటారని కూడా చెప్తూ ఉంటుంది, ధనాన్ని పోగొట్టుకుంటారని కూడా చెప్తూ ఉంటుంది. అయితే గురువు వీళ్ళకి టెంపరీగా ఎయిత్ హౌస్ లో నుంచి నైన్త్ హౌస్ లో రావడంతో పిల్లల విషయంలోను, సంపదల విషయంలోను, జ్ఞానం విషయంలో, మేనేజ్మెంట్ క్యాపబిలిటీల విషయంలో చాలా బాగుంటారని గమనించుకోవచ్చు. సూర్యుడు ఒక్కొక్క గ్రహం కనుక చూసుకుంటే సూర్యుడు రెండో స్థానంలో ఉండటంతో మిక్స్డ్ రిజల్ట్. అయితే జనరల్ గా ఈ టైంలో ఎవరికైనా ఇప్పటిదాకా దుర్మార్గులు సమాసం పట్టిన తర్వాత ఈ టైంలో ఆ బిజినెస్ చేసినా ఇంకొకటి చేసినా కానీ అంత ఫాస్ట్ గా దూకుడుగా ఉండదు, నార్మల్ గా ఉంటుందని గమనించుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన గ్రహం కుజుడు. కుజుడు వీళ్ళకి రెండో హౌస్ లో ఉండటంతో ఏమవుతుందంటే అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి స్యాద్ ధనకే కుజ అని చెప్తారు. అంటే ఈ టైంలో ఏదైనా పని చేస్తే కలిసి రాకుండా ఉండటము, దుర్మార్గులతో కలిసి దుష్టులతో సమాసం చేయాలనుకోవటం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో అగౌరవపడే సంఘటనలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మంత్ బాగుండాలా బాగలేదన్నది మీ మనసు బట్టి మీ చేతిలో ఉంటుందని గమనించుకోవాలి. నెక్స్ట్ శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్ లో ఉన్నారు. శుక్రుడు ఫస్ట్ హౌస్ లో ఉంటే శారీరకంగా చాలా బాగుంటారు, ఇంట్యూషన్ చాలా బాగుంటుంది, గ్లామరస్ గా ఎంజాయబుల్ గా ఉంటారు, ఖుషి ఖుషిగా హ్యాపీగా ఉంటారు. ఈ టైంలో ధనలాభం మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే అర్ధలాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్య లాభ స్యాత్ ధనకే జన్మకే భృగునందన అని చెప్తారు. అంటే ఈ టైంలో ధనలాభం ఉంటుంది, మన సౌఖ్యంగా ఉంటుంది, పరస్త్రీలతో సుఖపడుట లేదంటే పరపురుషులతో సుఖపడుట, చేసే పనుల వల్ల ధనలాభము, అందరినీ కలుపుకొని వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యూజువల్ గా ఈ టైంలో భార్యాభర్తలు కానివ్వండి, లేదంటే ప్రేమికులు కానివ్వండి, లేదంటే రిలేషన్షిప్స్ లో ఉన్న వాళ్ళ మధ్య ఏమైనా కనుక గొడవలంటే అవన్నీ సమసిపోయి చక్కగా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ విశాఖ అనురాధ చేష్ట నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే అంగగోచారము అన్న ఒక కాన్సెప్ట్ లో మహర్షులు మనకి ఏం చేశారంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి ఒక గొడవల విషయంలో తప్పక మిగతా అన్ని విషయాల్లో బాగుంటుందని గమనించుకోవాలి. అనురాధ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, సౌఖ్యంగా ఉంటాయి, చక్కగా పార్టీలు ఫంక్షన్లు అన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి మరణము కలహము అంటే ఈ టైంలో మీరు ఇప్పటివరకు ఏదైనా కనుక పనులు చేస్తుంటే ఈ టైంలో అది ఆగిపోయే అవకాశం ఉంటుంది, ముందుకు పోతూ. దీన్ని మరణం అంటారు సంస్కృతంలో. నాశనం అంటే కొత్త, కలహం అంటే ఏదైనా కనుక పని పెట్టుకుంటే గొడవలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, ఫంక్షన్స్ అన్ని అటెండ్ అవుతారు. అయితే వీళ్ళకి మరణము నాశనము రెండు చూపిస్తూ ఉంటుంది. ఏదో ఒక పని ఏదో తలపెడితే అది ముందుకెళ్ళదు. ఇంతకుముందు ఏదైనా కనుక మీరు పని చేస్తుంటే అది ఇప్పుడు ఈ టైంలో ఆగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్ గా కనుక చూసుకుంటే వీళ్ళకి విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చేసే పనుల ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగతా నక్షత్రం వాళ్ళకి అంత అను అంత పెద్ద ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఏమీ లేదు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మానసికంగా అశాంతి ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ చూసుకున్నారు కదండి. ఒక రకంగా చూస్తుంటే కొంచెం మిక్స్డ్ గా ఉంది, కొంచెం పాజిటివ్ గా ఉంది, కొంచెం అప్స్ అండ్ డౌన్స్ గా ఉంది. నేను మీరు కనుక నన్ను అడిగితే వీళ్ళకి ఒక సెవెంటీ పర్సెంట్ బాగుంది, at least seventy sixty five seventy బాగుంది. ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రం బాగలేదు, యావరేజ్ గా ఉంది. ఇది గమనించుకొని చక్కగా ఈ మంత్ అంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే గురువుకి సంబంధించిన పరిహారాలు సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవటం, గురువుకి జపాలు, తర్పణాలు, హోమాలు, దానాలు చేయటం. దీనితో పాటు తారాదేవికి సంబంధించిన మంత్రం కూడా ఒక పదివేల సార్లు జపం చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఉద్యోగం కనుక సరిగా లేకపోతే వీళ్ళకి మంజు పాశుపత అభిషేకం చేయించుకోవటం, ఎవరైనా సాఫ్ట్వేర్లు ఉంటే వీళ్ళకి కాలసర్ప దోషాలు కానీ ఏమైనా ఉంటే ఒకసారి జాతకం చెక్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఈ రాశి వాళ్ళు ఏమైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, ఆ ఇంకా చండీ హోమము, ఇండివిజువల్ గా జాతకం చూపించుకొని మీ యొక్క జాతక చక్రంలో ఏమైనా గనక లోపాలుంటే, ఎక్కడైనా ఇందాక మొదట్లో చెప్పిన విధంగా లైఫ్ స్టాగ్నేటెడ్ గా ఉంటే జాతకం ఖచ్చితంగా చూపించుకోండి. తదనుగుణంగా మీరు స్వర్ణలక్ష్మి విశేష హోమము, కుబేర పాశుపత విశేష హోమం ఇలాంటివి చేయించుకుంటూ ఉంటే ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లైఫ్ మీరు పది రెట్లు ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఈ రాశి వాళ్ళకి చాలా ఉంది. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి సహజంగా, వృశ్చిక రాశి వాళ్ళకి సహజంగా జాబ్ తప్ప మిగతా అన్ని విషయాల్లో బాగుండాలి. ఎక్కడైనా కనుక బాగా లేకపోతే జాతకం చెప్పించుకోండి. సో ఈ రాశి వాళ్ళు మీకు అష్టైశ్వర్యం కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.